మనం కర్నూలు నియోజకవర్గంలో కర్నూలులో ఉన్నాము. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు వైసీపీ ప్రభుత్వం ఇక్కడ చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, రానున్న ఎలక్షన్లో ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ గారు ఉన్నారు, బరిలో ఉన్నారు. అలాగే టీడీపీ పార్టీ నుంచి టీజీ భరత్ గారు బరిలో ఉన్నారు. ఇక్కడ వీళ్ళు ఎవరు వస్తే అభివృద్ధి సంక్షేమ పథకాలు అందుతాయో ఇక్కడ కర్నూలులో ఉన్న ప్రజలను తెలుసుకుందాం. వైసీపీ గవర్నమెంట్ పాలన బాగుంది సార్ కర్నూలులో?
బాగుంది, బాగా బాగా చేసినాడు.
ఇప్పుడు ఇంతియాజ్ గారికి ఇచ్చారు కదా సార్ టికెట్ వైసీపీ పార్టీకి వెళ్ళి, ఎలా ఉంటుంది సార్ ఇక్కడ?
బాగుంటుంది, ఐఏఎస్ కదా, మంచి అడ్మినిస్ట్రేటివ్ ఉంటుందని మేము భావిస్తున్నాం.
అనుకుంటున్నారా?
అందులో ఆయన ఉన్నత స్థాయి నుంచి వచ్చినాడు కాబట్టి పొలిటికల్ లేకుండా అందరికి బాగా అభివృద్ధి చేస్తాడని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు టీడీపీకి టీజీ భరత్ గారికి ఏమైనా అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
కష్టం కష్టం కష్టం.
కష్టం అంటారా? ఇక్కడ అన్ని సంక్షేమ పథకాలు అన్ని గవర్నమెంట్ అన్ని వచ్చినాయి సార్ ఇక్కడ.
బాగా వచ్చినాయి,
ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వర్షం పడితే ఏమైనా కష్టాలు కానీ, రోడ్లు
అన్నీ అన్నీ క్లీన్ చేసినాడు.
అన్నీ బాగున్నాయా
లక్ష నలభై వేల మందికి లబ్ధి పొందింది మన లోకల్ ఓన్లీ సిటీలో, అర్బన్లో.
అర్బన్లో?
సంక్షేమం బాగుంది, అభివృద్ధి బాగుంది, నో అది కరప్షన్ లేదు, పొలిటికల్ లేదు, గలాటలు లేవు. ఈయన ఎంఎస్ యుఎస్సి కాబట్టి ఎక్కడ ఎవరిని ప్రోత్సహించాడు, గ్రూప్ రాజకీయాలు లేవు,
ఇంతియాజ్ గారికి అవకాశం ఉందంటారు. సీఎంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఉంటుందా, చంద్రబాబు నాయుడుకి అవకాశం ఉంటుందా?
అవకాశం బాగుంది. జగన్ జగనే ఇంకా దానికి ఏమి ఏం చేయని
సెంట్రల్ ఎవరు వస్తారు సార్, మోడీయా రాహుల్ గాంధీ?
మోడీకే ఎక్కువ అవకాశం ఉంది, మోడీకి ఎక్కువ అవకాశం.
మోడీ ఎక్కువ అవకాశం ఉంటుంది. Okay, thank you sir. పాలన ఎట్లుంది సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వ పాలన ఎలా ఉంది కర్నూలులో?
వైసీపీ ప్రభుత్వ పాలన అంటే గవర్నమెంట్ చేసిందే కానీ అంటే డెవలప్మెంట్ అంటే ఎక్కువ లేదు. ఇక అందరికీ డబ్బులు పంచే కార్యక్రమం ఉంది. మరి డబ్బులు అంటే పేదలు ఉన్నారు, సాయం చేయడంలో తప్పులేదు. కానీ కాకపోతే ఏమంటే అందరినీ ఈక్వల్గా చూడాలి కదా. ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, ఎంప్లాయీస్ కూడా చాలా కష్టాలు ఉన్నారు. టైంకి ఇచ్చే శాలరీ సరిగ్గా రావట్లేదు, ఎంప్లాయీస్ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎంప్లా
ఇక్కడ సంక్షేమం అభివృద్ధి రెండు ఉన్నాయి సార్ ఇక్కడ కర్నూలులో.
సంక్షేమం అయితే ఉంది కానీ అభివృద్ధి అంటే ఇంకా ఏ మామూలే. అప్పటికే ఏం డెవలప్మెంట్ అంటే ఎక్కడ లేదు. ఏముంది చెప్పండి.
ఇక్కడ రైల్వే కోచ్ ఒక ఫ్యాక్టరీ పెడతానని అప్పటి నుంచి ఉన్నది కదా సార్, అది అది జరుగుతుందా పనులు?
అవును, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అంటే పని అయితే జరుగుతుంది కానీ అది చిన్నగా జరుగుతుంది. అది ఎప్పుడైతుందో ఇప్పుడు పదేళ్ళు అయిపోయా. ప్రత్యేక హోదా ఇచ్చిరా?
పదేళ్ళు అయింది. అవును, ఇయ్యలేదు.
ప్రత్యేక హోదా ఇచ్చిరా? ఇవ్వలేదు. రైల్వే జోన్ అని ఇచ్చిరా? ఇయ్యరు. ఇంకా ఏమి ఇస్తారు? ఏమి ఇయ్యరు. ఆంధ్రప్రదేశ్కి ఏం లేదు, అంతా వెనక అంతా.
అంతే. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశాలు ఉంటాయి, వైసీపీకి అవకాశాలు ఉంటాయి? ఇక్కడ టీజీ భరత్కి ఉంటాయా?
ఇప్పుడు సంక్షేమము చూడండి, ఇంకా ప్రజలు నాడు ఎట్టుందో అది ఇప్పుడైతే ఏం బయట పడడం లేదు ఎవరు, బయట పడడం లేదు ఎవరు, బయట పడడం లేదు ఎవరు.
బయట పడట్లేరంటారు, అంతే అంటారా?
ఎవరికి ఆ దినము ఎవరు తలుస్తే ఎవరు అనుకుంటే వాళ్ళకి వేస్తారు, అంతే.
వాళ్ళకే. సార్ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పంతొమ్మిది నుంచి ఇరవై దాకా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పాలనకి ఈ పాలనకి డిఫరెన్స్ ఏంటి సార్?
అంటే డిఫరెన్స్ అంటే చంద్రబాబు నాయుడు కూడా అప్పుడు ఆయన అట్టే చేసిండు. ఆయన కూడా ఏం డెవలప్ చేసిండు? అమరావతిని భ్రమరావతి చేసి పడేసిండు. అంతా భ్రమరాంతి భ్రాంతి చేసి పడేసిండు. ఆయన కూడా ఒక రాజధాని లేకుండా చేసిండు. అందరు కలిసి అంతా బీజేపీ, జనసేన, టీడీపీ అంతా వైసీపీ కూడా అంతా డ్రామా, ప్రజలను అంతా మభ్యపెట్టినారు అంత తప్ప ఏం లేదు.
జనసేన, టీడీపీ ఏం చేయట్లేరు.
ఏం చేసినా చెప్ప- ప్రజలకు ఏం చేసింది చెప్పండి. ఇప్పుడు రేట్లు, నిత్యావసర ధరలు చూడండి, ఎంత రేట్లు పెరిగినాయి చెప్పండి. ఏదన్నా పట్టుకోండి, అభిప్రాయం ఉంది. కేంద్ర ప్రభుత్వం న్యాయ పైస చేయడం లేదు డెవలప్మెంట్ కోసం రాష్ట్రానికి. వాళ్ళంతా ఎంతసేపు ఉన్న నార్త్ వాళ్ళకు అవసరం ఉన్న కాడ ఫండ్స్ పంపిస్తారు, కానీ సౌత్ అంటే వివక్షత ఉంది అసలు.
సౌత్ అంటే విశేష.
ఆ, వివక్షత ఉంది. ఫండ్స్ పంపారు టయానికి, డ- డబ్బులు లేకున్నారు కదా, ఏమి ఇస్తారు చెప్పండి. మనకు ప- ప్రత్యేక హోదా ఇచ్చారా? ఇచ్చింటే ఇట్లా ఉండేది పరిస్థితి.
అవును సార్ ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్?
ఆ, మరి
టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
ఏంటండి?
ఎంపీగా ఎంపీగా కర్నూలు ఎంపీగా
ఎంపీగానా? అదే చెప్తే కానీ ఇందాక గాలి ఆ దినం ఎట్లుంటుందో పరిస్థితి తెలియదు. ఇప్పటికైతే ఇప్పటికైతే ఏం చెప్పనీకైతే లేదు వాస్తవంగా అయితే.
అంతే అంటారా?
ఇప్పటికైతే ఏం చెప్పనీకి లేదు.
చెప్పండి అంతేనా? Okay sir, right. వైసీపీ ప్రభుత్వం పాలన ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది, గుడ్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటాయా? ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్. టీజీ భరత్ గారు టీడీపీ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నారు, ఇంతియాజ్ గారు వైసీపీ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నారు.
అవును వస్తున్నాయి. ఆ, ఆ, ఆ.
ఎలా ఉంటుంది ఇక్కడ?
చూద్దాం, మూమెంట్ని బట్టి ఉంటుంది.
అంటే టీడీపీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
అందరికీ అవకాశాలు ఉన్నాయి, ఎవరు చెప్పలేము.
ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి.
ఇద్దరికి అవకాశం ఉంది, ఇద్దరు సరి సమానం ఉన్నారు. చూసి వేద్దాము,
ముఖ్యమంత్రి పాలన ఎవరిది బాగుంది? చంద్రబాబు నాయుడు గారిది బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారిది బాగుందా?
చూద్దాం, మూమెంట్ని బట్టి ఉంటుంది అది. మేము చెప్పలేము, చెప్పకూడదు.
మీ మీకు సంక్షేమ పథకాలు అన్నీ వచ్చాయా సార్ ఇక్కడ?
వచ్చినాయి కదా,
పెన్షన్లు కానీ అమ్మఒడి కానీ అన్నీ వచ్చినాయి.
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
ఇక్కడ ఇక్కడ సమస్యలు ఉన్నాయి సార్ కర్నూలులో?
కర్నూలులో ఏం సమస్య లేదు, బాగానే ఉంది, పర్వాలేదు,
డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ అన్నీ బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి.
ఎలా ఉంది వైసీపీ ప్రభుత్వ పాలన కర్నూలు ఎలా ఉందండి?
ఏ గవర్నమెంట్ ఏకదమ్ జబర్దస్త్గా ఉంది, బాగుంది.
అభివృద్ధి అభివృద్ధి సంక్షేమ పథకాలు
అభివృద్ధి సంక్షేమం అంతా ఉన్నాయి. పేదలకి అందరికి ఇస్తున్నాడు, బాగా ఇస్తున్నాడు పేదలకి. అంతా పెద్దల దగ్గర తీసుకుంటున్నాడు, పెద్దలకి పెంచుతున్నాడు.
ప్రజల దగ్గర
ప్రజల పెద్దల దగ్గర తీసుకుంటున్నాడు, బయట నుంచి అప్పులు చేస్తున్నాడు, యాడ్ చేస్తున్నాడు. మంచి కరోనా టైంలో కూడా అంత అమ్ములు అప్పులు అమ్ములు ఎక్కడి నుంచి తెస్తున్నాడు. అందరికీ ఒకరికి కూడా తక్కువ లేకుండా అందరికీ ఇచ్చినాడు పెద్దలకి.
జగన్మోహన్ రెడ్డి గారు
అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం అందరికీ ఇచ్చినారు. బాగుంది పాలన. ఆయన అప్పు చేస్తున్నాడు, సప్పు చేస్తాం, ఆయన తెలుసు ఎంత ఉంది అని చెప్పేసి. పాలన ఏమో అందరికీ బీదులకి బీదులకి ఇస్తున్నారు కదా సార్, అదే బీదులకి ఇస్తున్నాడు, అదే కావాల్సింది, బీదులకి కావాలా.
బీదలకి ఇస్తున్నాడు. అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి పాలన బాగుందా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వీళ్ళది బాగుంది సార్?
అదే చంద్రబాబు నాయుడు గారు అంతా హైఫై వాళ్ళకి ఉంది, బాగా బాగా పెద్దలకి బాగుంది.
పెద్దోళ్ళకి, గవర్నమెంట్ ఆఫీసర్లకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, పెద్దోళ్ళకి, పెద్ద సౌండ్ పార్టీలకి బాగుంది, పేదోళ్ళకి లేదు.
పేదలకు లేదంటారు.
ఆ, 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 ఆ,
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇంతియాజ్ గారు ఎమ్మెల్యే పోటీ చేస్తారు వైసీపీ పార్టీకి వెళ్ళి, టీడీపీకి వెళ్ళి భరత్ గారు పోటీ చేస్తారు, టీజీ భరత్ గారు.
ఆ.
ఎవరికి ఎవరు అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్ ఇక్కడ?
అంతా ఇక్కడ అంతా ఎట్లా ఉందంటే ఆయన లోకల్ మన ఇంతియాజ్ బాషా గారు ఏదైనా జగన్మోహన్ రెడ్డి చూసి వేయాల్సిందే ఓటు.
ఎవరు?
మన ఈయన వచ్చి మన భరత్ అన్న వచ్చి మొత్తము ఆయన విఐపి హైఫై బాగా లేకుంటే కూడా ఆయన పెడతాడు, బాగానే పెడతాడు. ఏదో fifty fifty average, fifty fifty average full టఫ్గా ఉంటుంది ఈరోజు.
Fifty fifty. ఇందులో ఎవరు బయటపడతారు?
ఏ సార్ ఎవరు గెట్టింగ్ అవుతారంటున్నారా?
ఇందులో ఎవరు?
చెప్తాను కదా, రెండు ఈక్వల్ ఉన్నాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది అని చెప్పేసి. ఇది జగన్మోహన్ రెడ్డి చూసి ఓటేయాల్సింది. ఇప్పుడు ఆయన లోకలు, ఈయన వచ్చి ఇప్పుడు ఈయన వచ్చి ఈయన మన భరత్ సార్ వచ్చి మన కర్నూలు మొత్తం ఎట్లా ఉందంటే ఇప్పుడు టఫ్గా ఉంటుంది ఎలక్షన్, ఎక్దమ్ టఫ్గా ఉంటుంది, టఫ్గా ఉంటుంది.
టఫ్గానే ఉంటుంది,
ఏమంటే చెప్పలేము ఎవరు రావాలా అని చెప్పేసి. ఇది విషయము.
ఇక్కడ కర్నూలులో ప్రధానంగా ఏం సమస్యలు లేవా సార్ ఇక్కడ కర్నూలులో? కర్నూలు డ్రైనేజ్ కానీ వాటర్ వాటర్ సౌకర్యం కానీ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
మన ఇక్కడ వాటరు బాగానే ఉంది, బాగానే ఏమో వర్షాలు లేవు కొద్దిగా, వర్షాలు తక్కువ ఉన్నాయి.
Okay, drainage sir, drainage ఇప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు ఉప్పొంగినప్పుడు ఏమన్నా ప్రాబ్లం అవుతుందా?
drainage కూడా పర్వాలే బాగానే. ఇప్పుడు ఏం ఇంతవరకు ఏం కాలే.
ఏం కాలేదంటారు,
ఇప్పుడు అంతా ఈ కాలువలు అంతా క్లీన్ చేసిపిస్తున్నారు, క్లీన్ చేపిస్తున్నారు, క్లీన్ చేపిస్తున్నారు.
క్లీన్ చేసి ఇస్తారా?
మనంతా కాలువలు అంతా పగలగొట్టి అంతా క్లీన్ చేపిస్తున్నారు, బాగానే ఉంది అనుకుంటాం.
ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా? Kurnool MP, Kurnool MP
ఏ sir అది నాకు తెలుసు సార్ దాని గురించి.
తెలియదంటారా? ఓకే Okay right.
ఇది విషయం. Okay, thank you.
ఎలా ఉంది సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం?
అన్న మేమైతే ఏం చెప్పలేము చూడన్న, ఇంకా అది అంతే.
ఎందుకు? సరే మీరు చెప్పండి.
ఏం సార్?
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్? ఇక్కడ వైసీపీ ప్రభుత్వ పాలన ఎలా ఉంది కర్నూలులో? అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి?
కర్నూలు బా బాగానే ఉంది సార్. అంటే బాగానే ఉంది.
బాగానే ఉన్నాయి సార్. అన్ని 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 వాటర్ సౌకర్యం కానీ, డ్రైనేజ్ సౌకర్యం కానీ అన్ని అన్ని మంచిగా ఉన్నాయి.
అంటే సార్ అన్నీ అన్నీ కరెంట్ కూడా, కరెంట్ ప్రాబ్లం ఏం లేదు మనకి.
కరెంట్ గిట్ట మంచిగా వస్తుంది సార్. ఇక్కడ ఎలాంటి ప్రా రౌడీజం గుండాయిజం ఏం లేదు కదా కర్నూలులో.
లేదు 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 లేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి సార్, వైసీపీకి అవకాశం ఉంటుందా, టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఇప్పుడైతే రెండు తగ్గ ఫారు ఉన్నాయి ఇప్పుడు.
రెండు తగ్గఫర్.
రెండు.
ఇంతియాజ్ గారు పోటీ పోటీలో ఉన్నారు వైసీపీ పార్టీకి వెళ్ళి, టీడీపీకి వెళ్ళి భరత్ గారు ఉన్నారు.
అవునవును. అవునవును.
ఎలా ఉంటుంది ఇద్దరికి?
అంటే ఇంతే అంటే ఇంక నేను సీనియారిటీ, ఈయన ఐపీఎస్ అధికారి కాబట్టి ఈయన భరత్ గారు వాళ్ళ నాన్న నుంచి
వెంకటేష్ గారి నుంచి
బై ఛాన్స్
ఎవరికి అవకాశం ఉంటుంది అంటారు మరి?
అసలు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండండి ఇద్దరికి అదే సార్, Fifty chances.
ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందంటారు. Okay, లోకలేనా?
లోకలే.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం?
రాజకీయం గురించి ఐడియా లేదు సార్.
రాజకీయం గురించి మీకు ఐడియా లేదు, మీకు అన్నీ తెలుసు. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ కర్నూలులో?
ఎమ్మెల్యే గారి పాలన అంటే ఇప్పుడు చూడండి, మామూలుగా అంటే చేశాడు, పర్లేదు ఇంతవరకు అయితే.
ఇంకా వచ్చే ఎమ్మెల్యే ఎలా ఉంటాడో ఏమో ఇంకా తెలియదు.
వైసీపీ పార్టీకి వెళ్ళి ఐఏఎస్ అధికారి ఇతిహాస్ గారు ఉన్నారు.
అవును.
టీడీపీ పార్టీకి వెళ్ళి భరత్ గారు ఉన్నారు.
అవును.
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిలో ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్?
ఇంకా నా అభిప్రాయం ప్రకారం అయితే టీజీ భరతే వస్తాడు అనే.
భరత్ ఎందుకు భరత్ వస్తారు అనుకుంటారు సార్ మీ అభిప్రాయం ప్రకారం?
ఎందుకంటే క్యాన్వాసింగ్ బాగుంది, అది కాక హామీలు ఇస్తున్నాడు జనాలకు.
లోకల్ హామీలు ఇస్తున్నాడు
మన జనాల్లో హామీలు ఇస్తున్నాడు. ప్లస్ రావాలని పోయినసారి కూడా ఎలక్షన్లో చాలా తపన చేశాడు, కాకపోతే రాలేకపోయాడు. కానీ ఇప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి భరత్ గారికి ఉన్నాయి.
భరత్ గారు ఇప్పుడు వచ్చే అవకాశాలు ఏమో కనబడుతున్నాయి. ఈయన ఏమో కొత్త క్యాండిడేట్ కదా, అది కాక పబ్లిక్ ఫేమ్ లేదు. అయినా ఎలక్షన్ మూమెంట్ని బట్టి ఇంకా ఇంతవరకు.
ఎందుకు ముఖ్యమంత్రి ఉంటుంది కదా సార్?
ముఖ్యమంత్రి పార్టీ అయితే రూలింగ్లో ఉంది వైఎస్ఆర్సీపీ. కాకపోతే మనకి ఇక్కడ స్టేట్లో మొత్తం అదే పార్టీ ఉంది కాబట్టి మనకి ఇక్కడ రావచ్చు, లేదంటే చెప్పలేము.
చెప్పలేమంటారు సార్. ఇక్కడ కర్నూలుకు సంబంధించి ఏమైనా ప్రధాన సమస్యలు ఏం లేవా సార్ ఇక్కడ?
ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి.
ఒక్క రెండు మూడు చెప్పండి.
ఇప్పుడు నా ఇంటి దగ్గర కొత్తపేటలో డ్రైనేజ్ ఉంది. దానికి గత రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాను. మున్సిపాలిటీలో కంప్లైంట్ ఇచ్చాము, ఏం ప్రయోజనం?
డ్రైనేజ్ మాత్రం అసలు
వచ్చి ఆయన కూడా చూశారు హఫీజ్ ఖాన్ కూడా గతంలో, కానీ అది సమస్య తీరలేదు మాకు.
డ్రైనేజ్ సమస్య మాత్రం కర్నూలులో ఉంది.
ఉంది, కాకపోతే సెవెంటీ పర్సెంట్ బాగానే అయింది, థర్టీ పర్సెంట్ ఇంకా మిగిలి ఉంది. కాకపోతే ఆ థర్టీ పర్సెంట్ వీళ్ళు పూర్తి చేయలేదు.
పూర్తి చేయలేదు అంటారు సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా? అభివృద్ధి సంక్షేమం రెండు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు చూడండి, ఆయన ఏదో లేడీస్కి వెళ్ళి వచ్చేసి అమ్మబడి అది ఇది ఏదో మేనిఫెస్టో చేస్తున్నాడు. కాకపోతే లేడీస్ ఓట్లు ఆయనకు రావచ్చు. ఇంకా చంద్రబాబు బాబు గారి పాలన అంటే గత ఐదేళ్ల నుంచి మనం ఇంకా ఏం చూడలేదు ఆయన. అందులో ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు రాలేక ఆయన అబ్బాయి ఉన్నాడు. అయినా కూడా వైఎస్ఆర్సీపీ ఈసారి కూడా వచ్చే మూమెంట్ ఉంది. కాకపోతే ఇక్కడ లోకల్లో మాత్రం చెప్పనీకి లేదు. టీజీ భరత్ గారికి అయితే బాగుంది.
ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
వైసీపీ వస్తుంది.
ఎంపీ వైసీపీ వస్తుంది.
లేదంటే కాంగ్రెస్ కావచ్చు, రెండింటిలో ఏదో ఒకటి కావచ్చు.
ఓకే, thank you. ఎలా ఉంది వైసీపీ ప్రభుత్వం?
వైసీపీ ప్రభుత్వం బాగుంది కానీ ఎమ్మెల్యే అంత సరిగా వర్క్ చేయలేదు.
వర్క్ చేయలేదు. ఓకే, ఇప్పుడు ఆ ఎమ్మెల్యే వర్క్ చేయలేదు కాబట్టి డాక్టర్ ఇతిహాస్ మన ఐఏఎస్ ఇతిహాస్ గారికి ఇచ్చారు ఇక్కడ వైసీపీ పార్టీకి వెళ్ళి, టీడీపీ పార్టీకి వెళ్ళి టీజీ భరత్ గారికి ఇచ్చారు. ఈ ఇద్దరిట్లో ఎవరికి ఎట్లా ఉంటుంది సార్?
ముక్కలు పర్సెంట్ వైఎస్ఆర్ గెలుస్తుంది.
అదేంటి సార్ మళ్ళీ చేయలేదని చెప్పారు కదా?
ఆఫీస్ కానీ చేయలేదంటాను కానీ నెక్స్ట్ ఈయన చేస్తాడా లేదా అని మీరు అడగలే.
ఓకే ఓకే.
ఇప్పుడు ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆయనకి కష్టాలు ఇష్టాలు మనలాంటి వాళ్ళు ఎంతోమంది అర్జీలు పెట్టుకుంటారు, వాళ్ళ గురించి తెలుసు కాబట్టి ఈయన కొంచెం అవగాహన ఉంది కాబట్టి చేయగలుగుతాడు.
చేయగలుగుతారు అంటారు. ఈ రాష్ట్రంలో సీఎం ఎవరైతే బాగుంటారు సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి గారు?
జగనే.
జగన్ రావాలా? ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావాలి?
చంద్రబాబు ఉన్నప్పుడు ఏం పథకాలు ఏమి ఏమి ఇవ్వలేదు, రుణమాఫీ అన్నాడు ఇవ్వలే, పొదుపు లక్ష్మి వాళ్ళ రుణం మాఫీ చేస్తాను, ఏం చేయలేదు. మాట మీద నిలవాలి ఆయన.
మాట మీద నిలబడలేదు అంటారు. ఇక్కడ కర్నూలులో ప్రధానంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా సార్ ఇక్కడ?
ప్రధాన సమస్యలు అంటే మామూలు ఉంటాయండి, కాలువలు కానీ నీటి సమస్య,
నీటి సమస్య కానీ ట్రాఫిక్ సమస్య.
ట్రాఫిక్ అయితే ఉంది.
ఇక్కడ పేదవాళ్ళకి ఇండ్లు ఇచ్చారా సార్ ఇక్కడ కర్నూలులో?
ఇచ్చినారు కొంతమందికి. మా ఏరియా బుధారపేట మన డీకో ఇండ్లు పట్టాలు గిట్టాలు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినారు, కొన్ని ఉన్నాయి.
ఈసారి ఇక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అని ఎప్పుడో పది సంవత్సరాల క్రితం వచ్చింది, అది ఎంతవరకు ఎంతవరకు నడుస్తుంది సార్? అది
అదేం నడచలేదు. అంతకుముందు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రైల్వే మినిస్టర్ ఉన్నప్పుడు జరిగింది.
అవును,
ఆయన ఏం చేయలేకపోయినాడు ఆయన.
మరి ఎట్లా సార్ అది? అది ఇప్పుడు ఎమ్మెల్యేలు ఏమన్నా హామీ ఇస్తారు ఇక్కడ?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎమ్మెల్యేలు ఎవరు హామీ లేదు, అంతే, ఇచ్చింటే బాగుండు.
అందరు మర్చిపోయారు. అందరు
అప్పట్లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రైల్వే మినిస్టర్ ఉన్నప్పుడు ఏందో తెస్తా పొడుస్తా అన్నాడు.
ఉపాధి అవకాశాలు
తుంగభద్ర రైల్వే స్టేషన్ ట్రైన్ ట్రైన్ వేస్తామన్నారు, ఎవరేం చేయలేదు.
ఎవరేం చేయలేదు అంటారు. ఫైనల్ గా ముఖ్యమంత్రి ఎవరైతారు సార్? జగన్మోహన్ జగన్ అంటారా?
జగనే. నూటికి నూరు పర్సెంట్.
ఓకే సార్, మీది kurnool ఇంతకుముందుకు ఎమ్మెల్యే గారు ఎలా అభివృద్ధి చేశారు సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు?
kurnool లోకల్. వైసీపీ ప్రభుత్వం పర్లేదు, బాగానే
బాగానే చేసింది. ఏమేం చేసింది సార్ ఇక్కడ kurnool?
ప్రతి వస్తువు చేసింది, అది చేయలేదని చెప్పకూడదు, బాగానే చేసింది.
అది చేయలేదని చెప్పకూడదు, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి సార్, ఇతిహాస్ గారికి ఇచ్చారు వైసీపీ పార్టీ, టీడీ పార్టీకి వెళ్ళి భరత్ గారు ఉన్నారు. ఇద్దరిట్లో ఎవరికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్ ఇక్కడ?
వైసీపీ తరఫు నుంచి ఎవరన్నా నిలవడానికి గెలుస్తారు.
ఎందుకు గెలుస్తారు సార్ వైసీపీ?
పేరు అవసరం లే, క్యాండిడేట్ పేరు అవసరం లే, జగన్ పేరు సార్.
ఓకే, ఎందుకు గెలుస్తుంది అంటున్నారు?
అంటే ప్రజలకి ప్రతి వస్తువు ప్రజల దగ్గరికే,
సంక్షేమ పథకాలు,
మధ్యన ప్రతి ఒక్కటి లంచం ఏం లేదు, డైరెక్ట్గా అకౌంట్లోకి డైరెక్ట్గా ఏం అవసరమైతే మంచిగా అదే మా హాస్పిటల్ కానీ ఇంతకుముందు హాస్పిటల్లో పోతే వేలు వేలు అయిపోతుండే.
మంచిగా పోయినట్టు. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని బాగున్నాయి అంటారు.
గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ మేము చూపించుకోలేము ప్రైవేట్ హాస్పిటల్లో, కానీ అటువంటి దాంట్లో మేము చూపించుకున్నాం ఫ్రీగా.
ఫ్రీగా
చూపించుకొని మందులు ఇచ్చి మళ్ళీ ఛార్జీలకు ఇచ్చి మళ్ళీ ఇంటికి వచ్చినాక మళ్ళీ అకౌంట్లోకి డబ్బులు. ఇంతకుముందు ఎప్పుడు చూడలే, ఇంకా చూస్తామో చూడలేమో ఇంకా చెప్పలేము. జగన్ వస్తే చూస్తాం.
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి సార్ kurnool?
చాలా బాగుండేది.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ కూడా బాగున్నాయి,
ప్రైవేట్ స్కూల్ కంటే గవర్నమెంట్ స్కూల్లో ఇడ్చడం మేలు. ఇప్పుడు మేము ఇంతవరకు కూడా ప్రైవేట్లోనే చదివించినాము, ఇక మీదగా గవర్నమెంట్ స్కూల్లో ఇడ్చాలని అనుకున్నాము.
గవర్నమెంట్ స్కూల్స్ బాగున్నాయి అంటారు.
ఏమైనా పొరపాట్లు చంద్రబాబు వస్తే మళ్ళా ప్రైవేట్ స్కూల్లో ఇడ్చుకుంటే మేలు.
అంటారు సార్. ఇక్కడ దోమల సమస్య ఎక్కువ ఉంటుందని అంటారు ఇక్కడ కర్నూలులో.
ఈ సంవత్సరం ఎక్కువ ఉంది దోమల సమస్య.
దోమలకు మందు కొడతలేని అంటారు ఇక్కడ. మందు కొడుతారా లేదు సార్?
మందు కొడుతున్నారు కొంచెం తక్కువనే, కానీ ఈ సంవత్సరం చాలా ఎక్కువ ఉంది దోమలు, చాలా ఎక్కువ ఉంది.
చాలా ఎక్కువనే అంటారు, చాలా ఎక్కువనే అంటారు సార్.
చాలా
లాస్ట్ ఫైనల్గా ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటారు, చంద్రబాబు నాయుడు, జగన్ జగన్మోహన్ రెడ్డి గారు?
జగన్ కావాలి, జగనే ముఖ్యమంత్రి.
జగన్ కావాలంటారా? ఇక్కడ ఎంపీగా ఎవరికి అవకాశం ఉంటుంది సార్ kurnool ఎంపీగా?
ఇప్పుడు kurnool ఎంపీగా ఎవరన్నా నిలబడని జగన్ నిలబెడితే చాలు, ఆయననే గెలిచాలి.
వైసీపీ టీడీపీ? ఆయన గెలుస్తారంట. Okay sir.
లోకలే.
ఎట్లుంది సార్ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది ఇక్కడ వైసీపీ గవర్నమెంట్ పాలన?
అతనేం ప్రజల్లో ఏం కనపడలేదు సార్ ఈసారి. ఈసారి ఏం ప్రజల్లో ఎక్కువ తిరగలే ఆయన.
మీకు ప్రభుత్వం నుంచి ఇక్కడ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఎలా ఉంది కర్నూలులో?
కర్నూలులో అంటే అభివృద్ధి బాగానే ఉంది, అందుతున్నాయి పథకాలు, అంది అందే వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అందడం లేదు, అందడం లేదు.
అందరు లేదా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి అవకాశం ఉంటుందా?
వస్తున్నాయి. వన్ బై టూ ఛాన్స్ ఉంది సార్, వన్ బై టూగా ఛాన్స్ ఉంది. వీళ్ళకు అని చెప్పలేం, వాళ్ళకు అని చెప్పలేం, అదేమో గ్యారంటీ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుంది సార్ ఇక్కడ?
ఇప్పుడు ఆయన పరిపాలన బాగలేదన్నారు, ఇప్పుడు ఈయన ఈ పథకాలు పెట్టినాడు కదా, ఈ పథకాల గురించి ఈయన కొంచెం మంచి పేరు వచ్చింది, పర్వాలేదు,
పథకాలు మంచిగానే ఉంది అంటారు.
ఆ పథకాల గురించి మటుకు మంచి పేరు ఉంది.
ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టారు కదా సార్, వాలంటీర్ వ్యవస్థ మంచిగానే ఉందా?
ఎందుకంటే వాళ్ళు పింఛన్లు గింజన్లు ఇంటికాడికే తెచ్చిస్తుండ్రు, ఇప్పుడు టక్కని బంద్ చేసిరి, మొన్న ఆడుకోపోయి తెచ్చుకోవాలా, కొంతమంది పోలేక ఇబ్బందులు పడుతున్నారు, అదేమో గ్యారెంటీ ఇబ్బందులు పడుతున్నారు.
లాస్ట్ ఫైనల్గా వైసీపీకి అవకాశం ఉంటుందా, టీడీపీకి అవకాశం ఉంటుందా కర్నూలులో?
కర్నూలులో ఈసారి కొంచెం టీడీపీ గాలి ఉంది సార్.
టీడీపీ గాలి ఉందా? కర్నూలు వైసీపీ ప్రభుత్వ పాలన.
దయచేసి ఎలక్షన్ల గురించి నన్ను ఏం అడగొద్దండి.